రైతు సోదరులకు నమస్కారం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే సెప్టెంబర్ 2, 2025. Welcome to my channel. My channel Mukkana Ramesh channel. మనం ఈరోజు అనంతపురం టమాటా స్టాక్ గురించి మరియు ధరల గురించి తెలుసుకుందాం. ముందుగా ఇక్కడ 10 కిలో బాక్స్, చిన్న బాక్స్, స్మాల్ బాక్స్. ఇక్కడ స్టాక్ పరంగా చూసుకుంటే 2,10,000 బాక్సులు పైనే వచ్చింది. అలాగే ధరల గురించి మాట్లాడుకుంటే సేమ్ టు సేమ్ నిన్నట్లాగే ధరలు వెళ్ళాయి. అలాగే ఇక్కడ సూపర్ టాప్ చూసుకుంటే ఈరోజు 410, 410 అమ్మకాలు జరిగాయి. యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే 50 రూపాయలు స్టార్ట్ చేసి 100 రూపాయలు, 150, 200, 250, 300 దాకా అమ్మకాలు జరిగాయి. క్వాలిటీ ఉంటే 300 పైనుంచి 350, 360 దాకా అమ్మకాలు జరుగుతున్నాయి. అలాగే కలికిరి టమాటా మార్కెట్లో ఇక్కడ 10 కిలోల బాక్సు, చిన్న బాక్సు. ఇక్కడ సూపర్ టాప్ చూస్తే ఈరోజు 350 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. నిన్నైతే 330 పోయింది, ఈరోజు కొద్దిగా పెరిగింది ధరలు కలికిరిలో. అలాగే ఇక్కడ 10 కిలోల బాక్సు, చిన్న బాక్సు, స్మాల్ బాక్సు. అలాగే యావరేజ్ రేటు మన అంటే 50 రూపాయలు స్టార్ట్ చేసి 100, 150, 200, 250, 300 దాకా అమ్మకాలు జరిగాయి. క్వాలిటీ ఉంటే 250 నుంచి 300, 310 దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే మదనపల్లి టమాటా మార్కెట్ దిగుమతి గురించి మాట్లాడుకుంటే ఇక్కడ దిగుమతి ఇంచుమించు నిన్నట్లాగే ఉంది. ధరలు ఏమాత్రం ఉంటాయి తెలియాలి. తర్వాత మీకు వీడియో అప్లోడ్ చేస్తాను ఆక్షన్ అయిన తర్వాత. ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel.